Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు సండే అండి, happy Sunday, have a nice day. So ఇంకోటి వచ్చేసి పర్సనల్ రీడింగ్ సంబంధించి నాకు కొంతమంది పేమెంట్ చేశారు. సో ఈరోజు వాళ్ళందరికీ కూడా నేను రీడింగ్ ఇస్తాను. సో ఇంకోటి వచ్చేసి పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో నా మొబైల్ నెంబర్ ఆల్రెడీ మెన్షన్ చేశాను. సో డిస్క్రిప్షన్లో కూడా నా మొబైల్ నెంబర్ ఆల్రెడీ ఇంక్లూడ్ చేసి ఉంది. మీరు దానికి వాట్సాప్ కానీ ఫోన్ కానీ చేయొచ్చు, ఓకేనా? సో ఈరోజు రీడింగ్ వచ్చేసి రాశుల ప్రకారము ఈ జూలై మంత్ ఎవరెవరికి ఎలా ఉన్నాయో చూద్దాం ఈరోజు, ఓకేనా?
చిన్నగా
వచ్చేసి సో
ఆ అట్లనే నాకు గుర్తు కానీ తినాల్సిందంటే ఒక్కటి ఉండలేదు, ఒక్కటి ఈ పొద్దున ఉంటే పొద్దున్నే వాడేసుకుంటాను కానీ వేరే ఉన్నాయి అవి రసం నాకు పడతలేవు.
సో ఒకవేళ మీరు మేషరాశి వాళ్ళైతే
అవి చిన్నగా అవుతున్నాయి. ఈ గొట్టాలలో అందులో గింజలు గింజలు ఉంటాయి చూడు, అవి పడతాయి నాకు.
ఇదేంటంటే మీకు కొన్ని సమస్యలు అనేవి ఎదురవుతాయండి. అంటే ప్రారంభంలో మీకు కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు.
వేరే చిన్న వేరే గొచ్చంత నాకు ఈ పప్పు గింజలు కనబడతాయి, పడతలేవు.
సో కొన్ని ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ వచ్చేసి ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ వచ్చేసి మీకు ఏమీ లేవు, అంతా ఎక్సలెంట్గా ఉంది.
అట్లాంటి బొక్కలన్నీ కోసేసిన.
మీరు ఏదైనా కొత్త పనులు స్టార్ట్ చేయాలనుకున్నా కూడా మీరు స్టార్ట్ చేయొచ్చు, ప్రాబ్లం ఏం లేదు.
ఆ రోజు ఎందుకో మటను
సో ముఖ్యంగా స్టూడెంట్స్కి వచ్చేసి ఎక్సలెంట్గా ఉంది, నో ప్రాబ్లం. సో మీరు ఏదైనా కెరియర్ పరంగా ఏదైనా స్టెప్ తీసుకోవచ్చు, జాబ్ ఓరియంటెడ్గా కూడా మీరు ఏదైనా స్టెప్స్ తీసుకోవచ్చు, ఇంటర్వ్యూస్ అటెండ్ కావచ్చు.
ఇక అట్లనే వేసుకున్నా. ఏంటంటే
సో జాబ్స్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది మేషరాశి వాళ్ళకు ఈ మంత్. సో బిజినెస్ చేసే వాళ్ళకు అంటే ఎవరైనా వ్యాపారం చేసే వాళ్ళకు కూడా ఎక్సలెంట్గా ఉంది, నో ప్రాబ్లం.
అప్పుడు అట్లనే
సో జాబ్ చేసే వాళ్ళకు కూడా వాళ్ళ ప్రొఫెషనల్ లైఫ్లో ప్రమోషన్స్ కూడా వచ్చే అవకాశం ఉంది, ఓకేనా? కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చే ప్రాబ్లం ఉంది, కొంచెం జాగ్రత్తగా ఉండండి మేషరాశి వాళ్ళు ఈ నెల, ఓకేనా? సో స్టూడెంట్స్కి అయితే ఎక్సలెంట్గా ఉంది, బిజినెస్ చేసే వాళ్ళకు కూడా గ్రోత్ అనేది చాలా ఎక్సలెంట్గా ఉంది.
తల్లే బువ్వలేనప్పుడు తల్లి వేసుకోవాలి.
సో సింహరాశి వాళ్ళకి ఎలా ఉంది ఈ మంత్? సో మీరు సింహరాశి వాళ్ళు అయితే మీరు ఏదైనా పనులు ఇంతకుముందు స్టార్ట్ చేసి ఉంటే అవి నెల కంటిన్యూ అవుతాయండి, ఎక్సలెంట్గా ఉంటాయి.
మళ్ళీ అట్లనే
మీరు ఏ పనులు చేసి ఏదైనా ఇంతకుముందు పనులు స్టార్ట్ చేసి ఉంటే ఆ పనులు సక్సెస్ఫుల్గా కంటిన్యూ అవుతూ ఉంటాయి. సో ఫైనాన్షియల్గా కూడా మీ అంతా బాగానే ఉంది. సో ఎవరైనా ప్లాట్లు కొనాలి అనుకుంటే, ఏదైనా ప్రాపర్టీ కొనాలన్నా ఇన్వెస్ట్ చేయాలన్నా కూడా ఈ నెల మీకు సక్సెస్ఫుల్గానే ఉంది సింహరాశి వాళ్ళకి. సో బిజినెస్ పరంగా పోలిస్తే, బిజినెస్ పరంగా కంపేర్ చేస్తే మీకు ఇంత ముందుతో పోలిస్తే ఈ మంత్ ఎక్సలెంట్గా ఉంది బిజినెస్. సో మీకు బిజినెస్లో ఈ మంత్ చాలా గ్రోత్ ఉంటుంది, మనీ ఫ్లో కూడా ఉంది. సో ఇంకా ఉద్యోగంలో కూడా మీకు ప్రమోషన్స్ వస్తాయండి. సో ఉద్యోగం కోసం ట్రై చేసే వాళ్ళకు కూడా వాళ్ళ ప్రయత్నాలు, ఎలాంటి ప్రయత్నాలు మానుకోవద్దు సింహరాశి వాళ్ళు. ఖచ్చితంగా వాళ్ళకు జాబ్ వచ్చే అవకాశాలు నైంటీ నైన్ పర్సెంట్ ఉన్నాయి, ఓకేనా? సో మీరు వచ్చేసి ఇంకా ఉద్యోగంలో ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది. కొంతమంది వాళ్ళు ఇన్ సొంత ఇల్లు లేని వాళ్ళు ఇల్లు కూడా కొనుక్కోవచ్చు. ఇల్లు కూడా కొనుక్కుంటే వాళ్ళు ఇల్లు కూడా కొనుక్కునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఓకేనా? సో స్టూడెంట్స్ కూడా ఎక్సలెంట్గా ఉంది సింహరాశి వాళ్ళకి. సో ఒకవేళ మీరు ధనస్సు రాశి వారు అయితే మీకు సక్సెస్ ఉందండి. అంటే మీరు ఏ పని అయితే స్టార్ట్ చేస్తారో ఆ పనిలో సక్సెస్ అనేది ఉంది. సో బిజినెస్లో గ్రోత్ ఉంది. కొత్త వాహనం కొనాలని వారు కూడా కొనుక్కోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. సో పుణ్యక్షేత్రాలు కూడా మీరు దర్శించుకోవచ్చు. ముఖ్యంగా స్టూడెంట్స్కి అయితే ఎక్సలెంట్గా ఉంది, నో ప్రాబ్లం. వాళ్ళకు వాళ్ళు అనుకున్న కోరికలు, వాళ్ళ డిజైర్స్ ఏదైతే ఉన్నాయో, అంటే కొంతమంది ఆల్రెడీ ఇక్కడ గవర్నమెంట్ జాబ్స్ రాసి ఉన్నారు, కొంతమంది ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్నారు ధనుస్సు రాశి వాళ్ళు. వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ కోరికలు అనేవి నెరవేరుతాయి. సో ధనుస్సు రాశి వాళ్ళకు బిజినెస్లో మంచి గ్రోత్ ఉంది ఈ జూలై నెల. సో ప్రారంభం ఈ జూలై నెల ప్రారంభంలో కొన్ని ఇబ్బందులు ఎదురైనా కూడా వాళ్ళకి, ముఖ్యంగా బిజినెస్ చేసే వాళ్ళకి, జాబ్ గురించి ఎదురు చూసే వాళ్ళకి అంతా కూడా ఎక్సలెంట్గా ఉంది, నో ప్రాబ్లం. కాకపోతే కుటుంబంలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కుటుంబంలో వచ్చేసి కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళకు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. అంటే మీ అన్నదమ్ముల మధ్య కానీ అక్క చెల్లెల మధ్య కానీ కొంచెం తగాదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, కొంచెం జాగ్రత్తగా వ్యవహరించండి. సో ఇంకా వృషభ మీ మీరు వృషభ రాశి వారు అయితే సో మనీ పరంగా మీకు ఎలాంటి ఇబ్బంది లేదండి ఈ నెల. సో మీరు బిజినెస్లో ఉన్న వాళ్ళకైతే మనీ ఫ్లో బాగుంది. సో కొంచెం ఏదైనా డెసిషన్ తీసుకున్నప్పుడు జాగ్రత్తగా తీసుకోండి. సో స్టూడెంట్స్ అయితే మీరు మీ ప్రయత్నాలు అయితే అస్సలు మానుకోవద్దు. ఓకే, ఆర్థికంగా అయితే బాగానే ఉంది. సో మీ జాబ్ జాబ్ పరంగా అంటే కెరీర్ పరంగా చూసుకుంటే మీకు అంత సక్సెస్ఫుల్గానే ఉంది. సో మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. అంటే ఉద్యోగంలో మీకు ఏదైనా స్ట్రగుల్స్ ఉంటే ఆ స్ట్రగుల్స్ అన్నీ కూడా ఈ నెల అన్నీ కూడా పోతాయి అన్నమాట. ఓకేనా? సో మీరు ఫారెన్ వెళ్ళే అవకాశాలు చాలామందికి ఎక్కువగా కనిపిస్తున్నాయి. వృషభ రాశి వాళ్ళు ఎవరైనా ఫారెన్ వెళ్ళాలనుకుంటే ఈ నెల అనుకూలంగా ఉంది. కొంచెం ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది, జాగ్రత్తగా ఉండండి. సో మీరు కన్యా రాశి వారు అయితే సో మీరు ఏదైతే మీ పనులు, ముఖ్యమైన పనులను మీరు చేయాలనుకుంటున్నారో వాటిలో కొన్ని స్ట్రగుల్స్ అనేవి ఏర్పడతాయి, కానీ ఆ పనులు అనేవి పూర్తిగా సక్సెస్ అవుతాయి, నో ప్రాబ్లం. కొంచెం స్లో మూమెంట్ ఉంటుంది, మీరు అనుకున్న పనులు నెరవేరుతాయి కానీ కొంచెం స్లోగా అవుతాయి. సో ఆర్థికంగా మాత్రం కొంచెం కష్టంగా ఉంది.
సో కుటుంబంలో మీకు ఏవైతే గొడవలు అట్లాంటివి ఉన్నాయో అవన్నీ కూడా ఈ నెల మీకు ఎట్లాంటివి ఏమీ ఉండవు, అంత సానుకూలంగా ఉంటుంది కుటుంబంలో మీకు. వ్యాపారంలో బిజినెస్ చేసే వాళ్ళకి, బిజినెస్ పర్సన్కి మాత్రం ఎక్సలెంట్గా ఉంది. మీరు కూడా కొంతమంది ఇక్కడ ఫారెన్ వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తుంది. సో కన్యా రాశి వాళ్ళకు ముఖ్యంగా ఎవరైతే ఫారెన్ వెళ్ళాలనుకుంటున్నారో అవంతా కూడా వాళ్ళకు ఆశాజనకంగానే ఉంది. సో సో ఉద్యోగంలో మాత్రం కొంతమందికి ట్రాన్స్ఫర్ వచ్చే అవకాశం ఉంది కన్యా రాశి వాళ్ళకి, ఓకేనా. సో మీరు మకర రాశి వారైతే సో మీరు రిస్క్ ఓరియంటెడ్ పర్సన్ అని ఎంత రిస్క్ అయినా సరే తీసుకుంటారు మీరు. సో ఫైనాన్షియల్గా మీకు ఎక్సలెంట్గా ఉంది. సో ఏదైనా ఆస్తికి సంబంధించిన ఏదైనా ఒప్పందాలు కానీ ఏదైనా ఉంటే కొంచెం జాగ్రత్తగా వ్యవహరించండి, జాగ్రత్తగా స్టెప్ తీసుకోండి. సో ముఖ్యంగా స్టూడెంట్స్ కానీ జాబ్ కోసం ఎదురు చూసే వాళ్ళకి మాత్రం ఎక్సలెంట్గా ఉందండి, నో ప్రాబ్లం. మీరు జాబ్ కోసం ఎదురు చూసే వాళ్ళకు మకర రాశి వాళ్ళకి ఈ నెల జాబ్స్ వస్తాయి. సో బిజినెస్లో కూడా బిజినెస్ చేసే వాళ్ళకు కూడా బిజినెస్ గ్రోత్ ఉంది. సో మ్యారేజ్ కోసం ఎదురు చూసే వాళ్ళకు మాత్రం ఖచ్చితంగా సో ఈ నెల అనుకూలంగానే ఉంది. సో మీరు మ్యారేజ్కి సంబంధించి మ్యాచింగ్స్ కూడా చూ చూడొచ్చు. సో ఉద్యోగంలో కూడా మీకు మీకు మంచి పేరు ఉంది. సో మీరు ఎక్కడైతే మీరు ఉద్యోగం చేస్తున్నారో మీకు అనుకున్న పేరు మీకు వస్తుంది. సో ఇండస్ట్రీలో వర్క్ చేసే వాళ్ళకు కూడా ఎక్సలెంట్గా ఉంది మకర రాశి వాళ్ళకి. సో మీరు జెమినై రాశి అంటే మిథున రాశి వాళ్ళు అయితే సో మీరు వచ్చేసి కొంచెం ఫైనాన్షియల్ స్ట్రగుల్ ఉందండి. సో బిజినెస్లో మాత్రం ఎట్లాంటి ఆశాజనకంగా లేదు. సో మీరు చాలామంది ఇక్కడ లోన్స్ కోసం ప్రయత్నాలు చేసేవాళ్ళు చాలామంది కనిపిస్తున్నారు మిథున రాశి వాళ్ళు. సో మీరు లోన్స్ కోసం చాలా ప్రయత్నాలు చేస్తారు, మీకు లోన్స్ కూడా అందుతాయి, కొత్త రుణాలు అందుతాయి. సో కానీ స్టూడెంట్స్కి అయితే ఎట్లాంటి ఆశాజనకంగా అయితే లేదు మిథున రాశి వాళ్ళకి. ఆరోగ్య సమస్యలు వేధిస్తున్నాయి, కుటుంబ సమస్యలు కూడా వేధిస్తున్నాయి మిథున రాశి వాళ్ళకి. సో ఎంత కష్టపడినా కూడా ఇప్పుడు ఈ నెలలో మిథున రాశి వాళ్ళకి ఆశాజనకంగా మాత్రం లేదు, ఓకేనా. సో పొలిటికల్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి మాత్రం ఆశాజనకంగా ఉంది. సో కొంతమంది వచ్చేసి ఈ నెలలో మధ్యలో వాహనాలు కొనుగోలు చేసే అవకాశం అయితే కనిపిస్తున్నదండి. సో ఇదండి మిథున రాశి వాళ్ళకి ఈ మంత్. సో తులారాశి వాళ్ళకి వచ్చేసి వీళ్ళు చాలా స్లో మూమెంట్ ఉందండి, చాలా వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. సో మీరు ఏదైతే పనులు స్టార్ట్ చేస్తారో ఆ పనులు కొంచెం నెమ్మదిగా సాగుతాయి. సో కానీ ఫైనాన్షియల్గా మాత్రం బాగుంది. సో స్టూడెంట్స్ వాళ్ళ ఇన్నర్ టాలెంట్, వాళ్ళ లోపల ఉన్న టాలెంట్ మాత్రం బయటపడతాయి. కొంతమందికి టాలెంట్ ఉంటుంది కానీ కొన్ని సందర్భాల్లో బయటపడవు. కానీ ఈ నెలలో మాత్రం వాళ్ళకు వాళ్ళ టాలెంట్ అనేది బయట కనిపిస్తుంది. మంచి టైమింగ్తో ఉంటారు. సో కొన్ని వివాదాలు కూడా, అంటే ఏదైనా కోర్టు ఇష్యూస్ అట్లాంటివి ఏమైనా ఉన్నా కూడా ఈ నెలలో పరిష్కారం అవుతాయి. సో కానీ హెల్త్ ఇష్యూస్ వచ్చే సమస్యలు ఉన్నాయి, కొంచెం మీ హెల్త్పై దృష్టి పెట్టండి, ఓకేనా. బిజినెస్ చేసే వాళ్ళకు మాత్రం కొద్దిపాటి లాభాలు ఉన్నాయి, నో ప్రాబ్లం. బిజినెస్ వాళ్ళు బిజినెస్లో ఈ మంత్ గ్రోత్ ఉంది ఎవరికి, తులారాశి వాళ్ళకి, ఓకేనండి. సో స్టూడెంట్స్కి వచ్చేసి ఏదో ఒక నోటిఫికేషన్ రాబోతుంది, అది మీకు అది మీరు లక్ లాగా భావించండి, ఓకేనా. సో మీకు స్టూడెంట్స్ కూడా కొంచెం ఆశాజనకంగానే ఉంది. ఇది వచ్చేసి తులారాశి వాళ్ళకండి. సో కుంభరాశి వాళ్ళకు వచ్చేసి అనుకున్న పనులు, వీరు ఏదైతే పనులు అనుకుంటారో అవి సకాలంలో నెరవేరుతాయి, ప్రాబ్లం ఏం లేదు. సో జాబ్ రాని వాళ్ళకు జాబ్ కూడా వస్తుంది. సో ఫైనాన్షియల్గా మీకు ఈ మంత్ JULY MONTH బాగానే ఉంది కుంభరాశి వాళ్ళకి. సో స్థిరాస్తులు కూడా కొనే అవకాశం కూడా ఉంది కుంభరాశి వాళ్ళకి. నెక్స్ట్ మీరు కర్కాటక రాశి వాళ్ళు అయితే
ఆ, తాగుతా మీకోసం కానీ బాగా అయింది.
మీరు ఫైనాన్షియల్గా మీరు అంతా బాగానే ఉందండి, ప్రాబ్లం ఏం లేదు. సో విద్యార్థులు కూడా వారు కోరుకున్న జాబులు కూడా వస్తాయి, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇంకోటి వచ్చేసి పొలిటికల్గా ఉన్న వాళ్ళకు కూడా ఎట్లాంటి ప్రాబ్లం లేదు, అంతా
సైడ్స్ మధ్యలో వస్తుందా?
ఆ, నొప్పి నాకు ఈ బొక్కలు ఇట్లా అంచి సూదేస్తారు కింద బాగా పట్టిందట నాకు.
ఆశాజనకంగానే ఉంది ఇక్కడ కర్కాటక రాశి వాళ్ళకి, ఓకేనా. సో వృశ్చిక రాశి వాళ్ళకి వచ్చేసి
ఆహా.
మీరు ఏదైతే ముఖ్యమైన పనులలో మీరు స్టార్ట్ చేస్తారో అట్లా ఎలాంటి స్ట్రగుల్స్ కూడా లేవు, మీరు పనులన్నీ కూడా అధిగమిస్తారు, ఎలాంటి ప్రాబ్లం లేదు వృశ్చిక రాశి వాళ్ళకి.
చాలా పోయి డాక్టర్ మంచిగా ఒకటి తర్వాత అయితే నాకు ఇట్లా అప్పుడప్పుడు లేస్తే అసలు ఇది కాదు ఇక నరం ఉండదు ఇక.
సో ప్రాపర్టీ కొనాలి కొనాలనుకున్న వారికి, అంటే స్థిరాస్తి ఏదైనా కొనాలనుకున్న వాళ్ళకు కూడా అంత ఆశాజనకంగానే ఉంది.
లేకపోతే కొంచెం అంటే కొంచెం
సో సో విద్యార్థులకు కూడా అంత సక్సెస్ఫుల్గానే ఉంది. జాబ్ కోసం ప్రయత్నం చేసే వాళ్ళకు కూడా అంత సక్సెస్ఫుల్గానే ఉంది. సో ఆరోగ్యం మాత్రం కొంచెం దెబ్బతినే అవకాశం ఉంది, జాగ్రత్తగా చూసుకోండి. సో మీరు మీనరాశి వాళ్ళైతే
గడ్డలవుతుంది చేతికేస్తే.
సో మీరు ఈ నెల ఏదైనా పనులు స్టార్ట్ చేస్తే అవి సక్సెస్ఫుల్గా కొనసాగవు. సో కాబట్టి మీరు ఈ మంత్ వచ్చేసి ఎట్లాంటి పనులు స్టార్ట్ చేయకండి.
ఏదో ఫోన్ వస్తే మాట్లాడతాను.
సో ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకు మాత్రం అంతా అనుకూలంగా ఉంది. సో బిజినెస్లో కూడా మంచి గ్రోత్ ఉంది. సో మీకు ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే కూడా ఆ సమస్యలన్నీ కూడా తీరుతాయి. సో ఇది వచ్చేసి మీనరాశి వాళ్ళకు, ఓకే అండి. సో ఇది వచ్చేసి రాశుల ప్రకారం ఈ మంత్ ఎవరెవరికి ఎలా ఉన్నాయో నేను డిస్కస్ చేశాను. సో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.